అబల్దే పలిదే అనంత పని చేశాడురా చిన్నోడ్ని మన కాకుండా చేశాడు రెండోవాణ్ణి జైలుపాలు చేసాడురా జైలు పాలు చేశాడు గంగూలీ బయలు జైలు ఎనకౌంటర్ చేస్తాడే డౌట్గా జైలుకు తీసుకెళ్ళడం వాడి టార్గెట్ నేను ఆ రోజు ప్రెస్ పబ్లిక్ అనుకుంటున్నట్టు మేము ఏ బ్లాక్ లో కాదు గంగులీ కోసం తివారీతో బి బ్లాక్ లో వెయిట్ చేస్తున్నాం

प्लीज Allez నిన్ను బల్దేవ్ గా చూద్దామని ఎంతో ఎక్సైట్మెంట్ తో వచ్చాను

నా వాళ్ల జోలికొచ్చావు నీకు నానే లేకుండా చేశా నీ లవర్ నీ మావయ్య అందరూ నువ్వు కోర్టులో సబ్మిట్ చేద్దామనుకున్న ని నీ వెంకట్గాడి దగ్గర నుంచి కొనేశా విట్నెస్ ని లేపేసా ఇప్పుడు నా తమ్ముడు కోర్టుకు వస్తాడు ఎవిడెన్స్ లేదని వాడిని వదిలేస్తారు నువ్వు చచ్చిన తరువాతే నా చిన్న తమ్ముడి చితికి నిప్పు పెడతానని మా అమ్మకు మాటిచ్చా అసలు నీ తమ్ముడు కోర్టుకి వస్తేగా ఆ గంగులి కోర్టుకు తీసుకొచ్చినా వదిలేస్తారని తెలిసి వచ్చే దారిలోనే ఎస్కేప్ చేశాను వాడిని మా దగ్గర పెట్టుకుని జయవర్దని జనానికి ఎక్స్పోజ్ చేద్దామన్నది పల్దేవ్ ప్లాన్ దేవ్ గారి మిషన్ వల్ల అధికారులమైన మేము ఆయన ఆశయాన్ని నెరవేర్చడానికి జయవర్ధన్ ని బెదిరించి రాజీనామా చేయమన్నాం వాడు మీడియా ముందు డ్రామాలు ఆడి రాజీనామా చేయకుండా తప్పించుకున్నాడు ఇంతలో వాడికి నువ్వు దొరికావు ఆ గారిని తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టావు మా ప్లాన్ అంతా నాశించేసావు హలో నిన్న రాత్రి కలకత్తా ఔట్స్కర్ట్స్ లో ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ మీద జయవర్ధన్ కొందరు జనంతో అటాక్ చేసి తన తమ్ముడు ని పట్టుకున్నారు ఇంతకాలం అతనికి షెల్టర్ ఇచ్చింది సీఎం అని గంగూలీ ఒప్పుకున్నాడు అంతేకాకుండా అతను వెనకుండి అతని చేత దుర్మార్గాలు చేయిస్తోంది కూడా సీఎం అని చెప్పాడు ఈ సంఘటనతో రాష్ట్రం మొత్తం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది ఇంతకాలం నిజాయితీ పరడం అనుకుంటున్న సీఎం అసలు రూపం బయటపడింది సీఎం తన పదవికి రాజీనామా చేశారు జయవర్ధన్ కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకొచ్చి తన సొంతంగా జై జనతా పార్టీ పెడుతున్నట్టు అనౌన్స్ చేశారు ఈ సంఘటనతో జై జనతా పార్టీ క్లీన్ స్వీప్ కొట్టడం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు ఇలాంటి వాడు సీఎం అయితే ఐదు వందల మంది కాదు ఎంతమంది నిజాయితీ పనులు అప్పాయింట్ చేస్తాం పక్కనే వాడు అదే జరిగితే బలిదేవ్ సహా హాస్యం పూర్తిగా ఓడిపోయినట్టే ఓడిపోనే ఆయన ఆశయాన్ని నేను నెరవేరుస్తాను ఏ పదవి కోసమైతే వాడు జనాన్ని మోసం చేస్తున్నాడో ఏ పదవి కోసమైతే వాడు నాతో తప్పుడు పని చేయించాడో ఆ పదవి వాడికి దక్కని ఉంది ఐదు వందల డెబ్బై నాలుగు మంది నిజాయితీ పొరుల్ని బల్దేవ్ గారు చూశారు ఐదు వందల డెబ్బై ఐదు వాడు ఎలా ఉంటాడో ఆ జయవర్తన్ కాడికి నేను చూపిస్తాను మళ్ళీ తారి ఆరిపోయిందంటే ఈసారి వచ్చి అనర్థం ఏంటో రాజా రాజా అమ్మ కొడుకు ఓ అవధు ఆడి నా జీవితాన్ని అత్తలాకుతనం చేస్తారుగా ఏ రాజా దేవుడా బతికిపోయినోడివి పారిపోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు మీ మిస్అండర్స్టాండింగ్ దూరం చేద్దామని మీ తమ్ముడు బలిదేవ్ అయితే నాకేంటి గంగులీ గడ్ అయితే నాకేంటి నాకు కావాల్సింది కాకి దీన్ని పర్మనెంట్ చేయండి కాకి నా ఇంటి చుట్టూ కావు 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 అంటూ తిరుగుతూ ఉంటాను క్యా బోల్తే మాతాజీ పగొండైనా నమ్మొచ్చు కానీ పోలీసు వాడిని నమ్మకూడదురా నమ్మక పోటానికి వీడు పోలీసు కాదుగా రాజా అవును రాజా పైగా ఎలక్షన్స్ టైం కొత్త పోస్టింగ్ ఇవ్వడానికి టైం సరిపోదు ఉన్నవాడిని వాడుకోవడం ఉత్తమం కానీ పిండి నమ్మితేనా కరెక్ట్ వీన్న నంబర్ అని తెలిసే నా ప్రాణానికి ప్రాణాలని మీ దగ్గర తాకట్టు పెట్టపోతున్నాను ప్రాణమా ఆ అధునిక రాజ మై లైఫ్ ఇల్ లైఫ్ ఎన్ వీట్ తోళన్ మీరా దిల్ క తడకన్ మా భావ సాబ్ ప్రాణాల్లో భార్యను తాకటి పెట్టేవాళ్ళని చూసాం భావం తాకటి పెట్టేవాడు నిన్నే చూస్తున్నాను రాజా మరి తేడా వస్తే తల తీసి గుమ్మానికి ఎలగట్టేయండి ఏంట్రా సడన్ గా పిలిచావు ఎవడన్నా కలకత్తా పిలిస్తే హౌరా బిడ్డ చూపిస్తాడు నువ్వేంట్రా ఈ హౌలా కానీ చూపించావు రే వీడి బుక్ ఏంటి గ్రాఫిక్స్ లాగినట్టు బారు గా ఉంది మళ్ళీ వీడి మెళ్ళ ఒక దండ ఆయా గెస్ట్ ఆయా ఏ కాఫీ లావు చలో నువ్వేంట్రా ఈ డ్రెస్ వేసావు ఇచ్చారు బావా ఇక్కడ వీడు ఫేమస్ స్టైల్ రా ఇక్కడ హోమ్ మినిస్టర్ బావా బావరాజా కాబోయే చీఫ్ మినిస్టర్ కూడా ఇది రాంగ్ ప్లేస్మెంట్ ఇక్కడి నుంచి వెళ్ళటమే బెటర్ కాదండి నువ్వు ఈ గుమ్మం దాటానికి వీల్లేదు రాజా ఏ ఇది ఏమన్నా మర్యాద రామని ఇల్లా మర్యాద రామని ఇంట్లో మర్యాద ఉంటుంది బావా ఇక్కడ అది కూడా ఉండదు ఏంట్రా ఇది అంతా మీ బావమంతి నిన్ను ఇక్కడ తాకట్టు పెట్టి ఏసీపీ పోస్ట్ సంపాదించాడు రాజా తాకట్టు నేను ఏమన్నా చెంబునే తప్పాడని రా తాకడ పెట్టడానికి బావ మరదంటే కోసం పని చేయాలి కానీ బావ చేసే పని చేయకూడదు నువ్వే చెప్పావు కదా బావా అందుకే ఏ చేయాలో తెలియక ఈ పని చేశాను అరే ఏదో సగం పెగ్గు దాగి మత్తులో ఏదో వాగేశాను రా అందుకే ఇలా ఇరికించాలంటరాండి ఈ రకంగా అయినా మీరు ఆ తమ్ముడికి ఉపయోగపడ్డాలి పెద్దగా రమ్మంటున్నారు కాఫీ రెడీ అంట అంటే నేను కాఫీ తాగడం మానేశానండి తాగని కాదు బే మరి ఏంట్రా దేబ్రహ్మం వేసుకుని చూస్తున్నావు వెళ్ళు కాఫీ ఇచ్చరా ఎయిట్ వెయిటింగ్ తీసుకో మీ త్యాగం వృధాగా పోదులేంటి మనస్ఫూర్తిగా చేస్తే త్యాగం అవుద్ది కింద మంటెట్టి చేయమంటే అన్యాయం అవుద్ది వస్తున్నారు సార్ వస్తా ఇంకొక రే తమ్ముడు నువ్వేం చేస్తావు నాకు ఏమి అర్థం కావట్లేదురా అక్క నేను చేయబోయే పనితో కలకత్తా ప్రజలకి చాలా పెద్ద మేలు జరిగిపోతుంది ఏవోరా వీళ్ళని చూస్తుంటే రాక్షసులా ఉన్నారు నీకేమవుతుందో నేను భయంగా భయపడుకు అక్క వీళ్ళందరిని ఫినిష్ చేయడానికి ఆల్రెడీ నేను ఒక స్కెచ్ చేశాను దాని రిజల్ట్ ఏంటో తొందరలో నువ్వే చూస్తావు అది చూడటం కాదురా దీన్ని ఎవరికి చూపించాలో వాళ్ళకి చూపిస్తా నన్నే ఇరికిస్తారా సార్ మీటింగ్ లో ఉన్నారండి ఇప్పుడు కుదరదు తర్వాత చేయండి మీకు సీన్ చూపించాలి ఏంట్రా పైకి రండి చూస్తూ తాగుతురు కానీ ఎక్కడికి రాజా మీ బావ పైకి రమ్మన్నాడు రాజా ఏదో వీడియో చూపించి చూసిస్తారన్నాడు ఇంట్లో మా బావ కన్నా నీ మీద పడిందనమాట కన్నుపట్నం ఇంటి రాజా మా బావాతో టైపు నేను వాడేసుకుందామని ఫిక్స్ అయిపోయాడు అంటే మీ బావ తేడానా రాజా మా బావ నేను పైకి పిలిచింది నీకు చూసి ఇవ్వటాన్ని కాదు నీ జ్యూస్ పిండియటానికి అరేయ్ పిల్ల రజా మీ నాన్న తేడానా అడు పెద్ద తేడా ఈ విషయం మీ అమరరాజా తెలుసా రే బుజ్జి మీ తేడా నన్ను ఎక్కడున్నాడు చూడు ఎవడిని వాడేస్తున్నాడో ఇంటావ్ ఏంట్రాకి రా నీ డమ్మకి దండం రాజా నీ మిక్సింగ్కి నేను దొరకను రాజా